హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు శనగపిండి చట్నీ చేసి చూపిస్తాను. అదేనండి బొంబాయి చట్నీ చేసి చూపిస్తాను. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం ఆవాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం వేగనిద్దామండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయండి. ఒక టమాటా కోసుకుని వేసుకుందాం. వేగనిద్దామండి కొంచెంసేపు. శనగపిండి వాటర్లో కలిపేసానండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అందులో కంటే ఇందులో వేసుకుంటే బాగుంటుంది, పసుపు వాసన అది రాకుండా. కారం అండి, ఉప్పు కలిపేసి వేసుకుందాం. ఉల్లిపాయలు అవి వేగిపోయండి. శనగపిండి కలుపుకున్నాం కదా, ఉప్పు కారం అందులో వేసేసుకుందాం. దీన్ని మరగనిద్దామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మన చట్నీ తయారైపోయిందండి, బొంబాయి చట్నీ చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. కామెంట్ కూడా పెట్టండి. ఓకేనండి, బాయ్, thank you.